ఎడారిలో సెలయేర్లు ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే యాకోబు ఐదు పదిహేడు అందుకు దేవునికి వందనాలు రేగు చెట్టు క్రింద చతికిలబడ్డాడు మనలాగానే మనం తరచుగా చేసినట్టే దేవుని మీద సనుగుకున్నాడు ఫిర్యాదు చేశాడు మనకులాగానే అతనిలోనూ అపనమ్మకం చోటు చేసుకుంది అయితే నిజంగా దేవునితో సంబంధం ఏర్పడిన తర్వాత మాత్రం కథ మలుపు తిరిగింది మన వంటి స్వభావం గల మనుష్యుడైనప్పటికీ ఆసక్తితో ప్రార్థన చేశాడు ఇంతకన్నా శ్రేష్టమైన ఆనందం మరోటి లేదు ఏలియా కేవలం ఆసక్తితోనే ప్రార్థన చేయలేదు ప్రార్థనాపూర్వకంగా ప్రార్థించాడు ప్రార్థిస్తూనే ఉన్నాడు ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏమిటి మనం వదలకుండా ప్రార్థించాలి కర్మేలు పర్వత శిఖరం మీదికి ఎక్కిరండి విశ్వాసానికి ప్రత్యక్షంగా కనిపించేదానికి సామ్యం కుదిరిచే వైనాన్ని వినండి ఆకాశం నుండి అగ్ని దిగిరావడం కాదు ఇప్పుడు కావలసింది ఇప్పుడు ఆకాశం నుండి జలధారలు కురియాలి అగ్నిని అవరోహణం కమ్మని ఆజ్ఞాపించిన మనిషి ఇప్పుడు అదే పద్ధతిలో అదే సాధనాన్ని ఉపయోగించి వర్షాన్ని రప్పించాలి ఏలియా నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను అని రాయబడి ఉంది అంటే అన్ని ధ్వనులను ఏకాగ్రతకి భంగం కలిగించే శబ్దాలను దూరంగా ఉంచాడన్నమాట ఇలాంటి భంగిమలో దుప్పటి ముసుగేసుకొని బయట ఏం జరుగుతున్నదో కనిపించకుండా ప్రార్థించాడన్నమాట సేవకుని పిలిచి నువ్వు పైకి ఎక్కి సముద్రం వైపుకు చూడమన్నాడు అతడు వెళ్ళి చూసి తిరిగి వచ్చాడు ఏం లేదు అన్నాడు ఈ పరిస్థితిలో మనం ఏం చేస్తాం నేను ముందే అనుకున్నానులే అంటానేమో ప్రార్థించడం చాలిస్తామేమో ఏలియా అలా చేశాడా లేదు మళ్ళీ వెళ్ళు అన్నాడు సేవకుడు తిరిగి వచ్చి ఏం లేదు మళ్ళీ వెళ్ళు ఏం లేదు కొంతసేపటికి అతడు తిరిగి వచ్చినప్పుడు మనిషి చెయ్యంత మేఘం కనిపించింది అన్నాడు ఏలియా చెయ్యి అర్థింపుగా పరలోకం వైపుకు చాపబడింది జవాబుగా వర్షం క్రిందికి దిగింది ఎంత త్వరగా కురిసిందంటే తన పంచ కళ్యాణి గుర్రాల సహాయంతో ఆహాబు సమరయ ద్వారాన్ని చేరలేకపోయాడు ఇదే విశ్వాసానికి ప్రత్యక్షానికి సామ్యం చెప్పే ఉపమానం ఇలా ప్రార్థించడం నీకు తెలుసా పనుల్ని సాధించే ప్రార్థన నీకు తెలుసా కనిపిస్తున్న పరిస్థితులు ఎంత నిరాశాజనకంగానైనా ఉండొచ్చు కానీ వాటిని లెక్క చేయవద్దు మన పరమతండ్రి పరలోకంలో ఉన్నాడు ఆలస్యం చేయడం కూడా ఆయన మంచితనంలో ఒక భాగమే మనకి లాభమే ముగ్గురు పిల్లలు విశ్వాసానికి నిర్వచనాలు చెప్పారు మొదటి బాలుడు అన్నాడు విశ్వాసం అంటే క్రీస్తును పట్టుకోవడం రెండో పిల్లవాడు పట్టుకునే ఉండడం అన్నాడు మూడో పిల్లవాడు ఎప్పటికీ వదలకపోవడం అన్నాడు తుమ్మ జిగురులా అంటిపెట్టుకొని వదలని విశ్వాసం ఇది ప్రైజ్ దలాడ్